హలో అండి, అందరికీ నమస్తే. ఈ మధ్య నేను ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను ఎక్కువ. అయితే ఇంతకుముందు నవీన చీరలు, నవీన నగలు, తన హల్దీ ఫంక్షన్, ఎంగేజ్మెంట్ అన్ని ఈవెంట్స్ పెట్టానండి. ఇప్పుడైతే మేము బద్వేల్కి వచ్చాము. అక్కడ తన మ్యారేజ్ అన్నట్టు ఈరోజు. సో వస్తుంటే మాకు దారిలో ఇలాంటి ఫ్లెక్సీలు చాలా కనిపించాయి. ఇది వచ్చేసి మన ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉంటుంది, బద్వేల్ అండి ఇది, కర్నూలు దగ్గర. సో ఇక్కడైతే ఇది ఫంక్షన్ హాల్ ఎలా ఉంది చూడండి. ఇది ఎంట్రన్స్లో ఇది స్వాగతం పలుకుతున్నట్టుంది. ఇక్కడ లోపల వచ్చేసి కొంచెం డిఫరెంట్ మెటీరియల్తో చేసిన ఇలా కలశాల్లాగా కనిపిస్తున్నాయి. మనకు ఎంటర్ కాగానే ఆదిమూల గణపతి కనిపిస్తారు మనకు. సో ఇలా ఉంది ఇక్కడ. వెనక వచ్చేసి ఇంకా వేరే విగ్రహాలు ఉన్నాయి. పక్కన ఇలాగ ఉంది. సో పక్క నుంచి వెళ్తే ఇది పైన, అంటే పైన వచ్చేసి ఫంక్షన్ హాల్, అంటే అక్కడ అదే మ్యారేజ్ అది జరుగుతూ ఉంటుంది ఈవెంట్స్. కింద వచ్చేసి కిచెన్ ఉంది. ఇంకా అక్కడే రూమ్స్ అవి ఉన్నాయి. లైట్స్ అన్నీ చాలా బాగా ఉన్నాయి. అయితే కొంచెము లైటింగ్ నాకు ఇక్కడి నుంచి తగ్గడం వలన అంత బ్రైట్గా లేదు. బట్ ఇది పైకి వెళ్ళడం అండి. సో ఎంత చక్కగా ఉందో, అన్ని లైట్స్ ఉంటే చాలా చక్కగా కనిపిస్తుంది మాకు. సో ఇది పైన మొత్తం హాల్కి లైటింగ్తోనే డెకరేషన్ చేశారు. ఇప్పుడైతే అది నైట్ ఫంక్షన్ అండి. సో నైట్ ఫంక్షన్ కానీ మేము వచ్చాము హైదరాబాద్లో బయలుదేరి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈవెంట్ ముందు రోజు, పెళ్ళికి ముందు రోజు వక్క పట్టడం అనేది ఉంటుంది. సో ఆ ఈవెంట్ జరుగుతుంది. దానికి మొత్తము డెకరేషన్ చేశారన్నట్టు ఇదంతా. సో లోపలికి ఇది హాల్, లోపలికి మనం పైకి ఎక్కాం కదా, ఇదే లోపల హాల్ అన్నట్టు. ఇక్కడ ఇది స్టేజ్, ఇక్కడ స్టేజ్ ఇది. సో మీకు స్టేజ్ చాలా చక్కగా కనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోనే డెకరేట్ చేశారు. తర్వాత ఇక్కడ ఇది ఆడియన్స్ కూర్చోవడానికి. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది కదా, అక్కడ ఆర్కెస్ట్రా పెట్టారండి యాక్చువల్గా. సో మాకు అంతకుముందు అయితే పెడతారని తెలీదు, బట్ నేను దాని తర్వాత పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఆ నైట్ కూడా మేము కూడా చాలా హ్యాపీగా ఈవెంట్లో పార్టిసిపేట్ చేసాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారి విగ్రహాలు కనిపిస్తున్నాయండి మీకు.